ఏంటిది ఇది? మిక్సీనా? కొత్త mixy, కొత్త mixy వచ్చింది. ఏంటిది? ఇదేంటిది ఇది? ఇది ఇది mixy jar, small jar. అల్ల పెట్టినా? ఓకే, తీ అన్నీ ఒక్కొక్కటి. ఆ బుక్ పక్కన పెట్టాడు, బుక్ చూపి. ఓకే, సూపర్ చిట్టు తల్లి, కూల్. ఓకే ఓకే, జార్తి ఇచ్చిరా? క్లిప్స్ ఇచ్చిరా? ఏం కంపెనీ? 3 వచ్చినాయా మొత్తం? ఏంది మూత పోయిందా? అప్పుడు ఇది తీయాలి పైది. పెట్టు. ఏంటిది అది? mixy జార్. అది ఎట్లా పెట్టాలి? అది వచ్చా నీకు? ఓకే ఓకే, నేను పెడతలైతే. ఇంకోటిది, ఇంకోటిది. Second jar. Super super. వచ్చింది వచ్చింది, బయటకు వచ్చింది వచ్చింది వచ్చింది. అదిగో ఆ చిట్టి తల్లి ఓపెన్ చేస్తున్నా కొత్త మిక్సీని. తీ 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 డాడీ. అంతే అంతే, వెరీ గుడ్. అది perfect, super daddy. Okay okay, నాకి మమ్మీకి తర్వాత చూద్దాం నీట్గా. mixy వచ్చింది. మిక్సీతో ఏమేమి వేసుకుంటావు? ఇడ్లీ, దోశ చెప్పు. దోశ, ఇడ్లీ అన్నీ వేసుకుంటావా మిక్సీతో? అన్నీ చేస్తావా? ఇంకా అప్పలు, అప్పలు, ఇంకా తీ డాడీ మమ్మీకి. ఓకే, కవర్తో. Right right right, super. మమ్మీకి ఓకే. అబ్బా అబ్బా అబ్బా, ఇంకోటి తీ.
Juicer jar, juicer jar, Kiki juicer jar. బాగుందా? జ్యూస్ తాగుతావు అందులో? సూపర్ చెప్పు కికి. Sujatha సూపర్. అందులో ఏమేం జ్యూస్ తాగుతావు? ఏ జ్యూసు? ఐక్యం చేసుకుంటావు దాంతో? చేస్తుందా? ఓకే, తే ఇంక తే. అది ఉన్నది. మళ్ళీ డాడీ. అరే ఏంటి డాడీ పాడుకోవద్దా? తర్వాత పెడదులే, నీ నీట్నెస్ అలా ఉన్నా. ఇంకోటి తీయ, ఇంకుంది, ఇంకోటి ఓపెన్ చెయ్యి. అమ్మ పట్టుకుంటా పట్టుకుంటా. ఓకే, బరువు అవుతుందా? ఓకే తీస్తాము. కరెంటా? అమ్మో, వైరా? కరెంటా అది? నీకు తెలుసా? బాగుందా? బాగుందా? నచ్చిందా నీకు? ఏ కలర్ అది? ఓకే, సూపర్ ఉంది డాడీ. ఏది బనానా చూపి. అబ్బో సరిగ్గా చూపి డాడీ. అదా బనానా? mixy, అది mixy. ఓకే, తీనా? జ్యూసర్ జారా అది? ఇది చిన్న mixy. ఇది పెద్ద mixy. అబ్బో పూజ చేస్తున్నావు కొత్త mixy కి? ఏంటిది అది? బొట్టే, కుంకుమ. పెట్టు. అబ్బా అబ్బా అబ్బా. ఏంటిది, పసుపా? ఓకే ఓకే, తెస్తలే అది కూడా. బొట్టు పెట్టు మరి, పసుపు రాసినావుగా.
బొట్టు పెట్టు నానా, ఈ బొట్టు పెట్టు, కుంకుమ పెట్టు అంటున్నా. నీకు భలే తెలుసు డాడీ అసలు. ఓకే తీస్తున్నా కానీ ఇంకా చాలు రా రే, రుద్దుతావు ఇంకా, ఇంకా చాలు బొట్లు చాలు, ఇంకా బొట్టు పెట్టు, ఇది ఈ బొట్టు పెట్టు. Super daddy, perfect. Okay చిట్టి తల్లి పూజ చేస్తుందా mixy కి? Thank you నానా. పట్టుకోవాలి ఇది జరగకుండా. రాయి. ఆగిన. అబ్బా ఇంకా చాలు డాడీ. సరే ఇంకా చాలు. ఈ బొట్టు పెట్టు. ఇక్కడ ఈ దీన్ని పెట్టు బొట్టు. టామీ తీస్తున్నా. అబ్బా అబ్బా అబ్బా, కొత్త mixy నువ్వే ఆన్ చేస్తున్నావు ఫస్ట్.
స్పీడ్ స్పీడ్ వేయాలా?
ఫాస్ట్గా అబ్బా
కిక్లు ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
అబ్బా.
mixy ఓపెన్ చేస్తున్నావా? అవునా? వేస్తున్నావా? mixy లో వేస్తున్నావా? అవునా? రైట్, సరిపోతాయిలే. Daddy, okay daddy, stop.
Okay daddy, stop. Hi hi hi, కొత్త mixy గుండు, కొత్త mixy.
అట్టే కాదు, మూత పెట్టు.
మూత పెట్టు డాడీ. పిండి అయింది.